Hello everyone, welcome to my channel Dhana Raj Lessons. ఎవరైతే డిఎస్సి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళని ఉద్దేశించి వీడియో తీయడం జరిగింది. ఇది వచ్చి 8th class మ్యాథ్స్లో ఏకచరరాశిలో రేఖీయ సమీకరణాలు. ఇందులో అభ్యాసం 2.6లో క్రింది సమీకరణాలను సాధించండి అన్నారు. సమీకరణాలను సాధించండి అంటే ఏమి అంటే ఇక్కడ తెలియని రాశులు ఏదైతే ఉంటే దాని వాల్యూ కనుక్కోవాలన్నమాట మనం. ఓకేనా? ఇక్కడ వచ్చి ఎక్స్ వాల్యూ కనుక్కుంటాము, ఇందులో కూడా ఎక్స్. ఈ వీడియోలో మనము 5 ప్రాబ్లమ్స్ నేర్చుకుంటాం. ఇక్కడ వచ్చి తెలియని రాశి జెడ్ కదా, జెడ్ వాల్యూ, ఇక్కడ వై వాల్యూ, ఇక్కడ వై వాల్యూ కనుక్కుంటాం. ఓకేనా? 1-2 ప్రాబ్లమ్స్ చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఓకే, ఇప్పుడు ఇది ఒక సమీకరణం అనుకుంటే 8x - 3/3x = 2. ఇందులో మనం ఎక్స్ అని కనుక్కోవాలి కదా. సో ఇక్కడ వచ్చి హారంలో ఏమీ లేదంటే ఒకటి ఉన్నట్లు క్రాస్ మల్టిప్లికేషన్ చేసుకుంటాం. ఓకేనా? ఒకటితో దీన్ని గుణిస్తే సేమ్ అదే వస్తుంది కదా, 8x - 3. ఇక్కడ 3x ఇక్కడ భాగిస్తుంది, ఇటువైపు వెళ్తే గుణిస్తుంది కదా, 2 × 3x. ఇక్కడ 8x - 3 = 2 3 6x. దీన్ని ఎడం వైపు తెచ్చి ఈ -3ని కుడివైపు తీసుకెళ్ళిపోతాం. ఓకేనా? ఇక్కడ 8x ఉంది, ఇక్కడ ప్లస్ 6x ఇటువైపు వస్తే మైనస్ 6x అవుతుంది. ఇక్కడ మైనస్ 3 అనేది కుడివైపు వెళ్తే ప్లస్ 3 అవుతుంది అన్నమాట. ఓకే, ఇప్పుడు 8xలో నుంచి 6x తీసేస్తామనుకోండి, 2x మిగులుతుంది, ఈక్వల్ టు 3. మనకు కావాల్సింది ఎక్స్ వాల్యూ కదా, సో ఎక్స్ మాత్రం పెట్టుకొని ఇక్కడ గుణించే 2ని కుడివైపు పంపిస్తే భాగిస్తుంది. ఇక్కడ మనకి ఎక్స్ వాల్యూ ఎంత వచ్చింది? 3/2. ఇంతే దీని ఆన్సర్. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం. ఇక్కడ 15కి కింద హారంలో ఏమీ లేదంటే ఒకటి ఉన్నట్లు దీన్ని క్రాస్ మల్టిప్లికేషన్ చేసుకుంటాం. ఒకటిని దీంతో గుణిస్తే 9x అలానే ఉంటుంది. రైట్ సైడ్ ఇక్కడ వచ్చి 15 ఉంది, ఇది ఇక్కడ హారంలో ఉంది, ఇక్కడికి వెళ్తే లవంలోకి వెళ్తుంది, లేదా ఇక్కడ భాగిస్తూ ఉంది, కుడివైపు వెళ్తే గుణిస్తుంది. ఓకేనా? 7 - 6x. ఇక్కడ 9x అలానే రాసుకుంటాము. ఈ 15 అనేది 7ని గుణిస్తుంది, మైనస్ 6xను కూడా గుణిస్తుంది. ఇట్లా బ్రాకెట్ ఉంటే ఇంటూ అనే అర్థం. ఓకేనా? ఇక్కడ 15 ఏళ్ళ 105, ఇక్కడ మైనస్ ఉంది కదా, మైనస్ 15 ఆర్ల 90x. Okay, ఇప్పుడు ఈ మైనస్ 90xని ఇటువైపు తెచ్చుకుంటాం. అప్పుడు ఇది ఏమవుతుందంటే ప్లస్ 90x అవుతుంది. ఇక్కడ ఆల్రెడీ 9x ఉంది. ఈ మైనస్ 90x ఇటువైపు ఈక్వాలిటీకి ఇటువైపు వస్తే ప్లస్ 90x అవుతుంది. కుడివైపు 105 అలానే ఉంటుంది. 90x ఒక 9x ఎంత? 99x equal to 105. మనకు కావాల్సింది ఎక్స్ కదా, ఎక్స్ మాత్రం అలానే పెట్టుకునేస్తాం. ఇక్కడ గుణిస్తూ ఉంది ఎక్స్, 99xని గుణిస్తూ ఉంది. ఇది రైట్ సైడ్ వెళ్తే భాగిస్తుంది. ఓకే, ఇప్పుడు లవహారాలు రెండు ఒకే ఏకంతో ఏదైనా క్యాన్సిల్ పోతుందో చూస్తే ఇక్కడ మూడో ఏకంతో పోతుంది చూడండి. 3 ముళ్ళ 9, 3 ముళ్ళ 9 కదా. ఇక్కడ 3తో 3 ముళ్ళ 9 పోతే 1 మిగులుతుంది, అంటే 15, 3 5 15. ఇంకా దేనితోనూ ఇది క్యాన్సిల్ పోదు. సో ఇక్కడ వచ్చి ఎక్స్ వాల్యూ మనకి ఎంత వచ్చిందంటే 35/33 అంతే. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. ఇక్కడ వచ్చి మనము జెడ్ వాల్యూ కనుక్కోవాలి. ఓకేనా? దీన్ని కుటువైపు పంపిస్తే హారంలో ఉండేది ఇక్కడ లవంలోకి వస్తుంది. ఈ 9 హారంలో ఉండేది ఎడమవైపు పంపిస్తే లవంలోకి వస్తుంది. లేదా ఇక్కడ భాగించేది ఇటువైపు వెళ్తే గుణిస్తుంది, ఇక్కడ భాగించేది ఇటువైపు వస్తే గుణిస్తుంది. ఓకేనా? జెడ్ ఇంటూ 9 అవుతుంది. ఇక్కడ 9z equal to ఇక్కడ 4 ఉంది కదా, ఇది జెడ్ ప్లస్ 15. ఓకే, 9z equal to 4 into Z, 4z, ఇక్కడ ప్లస్ ఉంది కదా, ప్లస్ 4 ఇంటూ 15, 15 4 60. ఇక్కడ 4 జెడ్ని ఎడమవైపు తెచ్చుకుంటాం. ఓకేనా? ఇక్కడ ప్లస్ 4 జెడ్ ఎడమ వైపు వస్తే మైనస్ 4 జెడ్ అవుతుంది. ఇక్కడ వచ్చి 60. 9 జెడ్లో నుంచి 4 జెడ్ పోతే 5z equal to 60. మనకి జెడ్ వాల్యూ మాత్రమే కావాలి కాబట్టి ఇక్కడ 5 గుణిస్తుంది జెడ్ని, రైట్ సైడ్ పంపిస్తే భాగిస్తుంది. ఇప్పుడు లవహారాలు రెండింటిని కూడా 5 ఏకంతో క్యాన్సిల్ చేస్తున్నా. 5 1 5 12 60. సో ఇక్కడ జెడ్ వాల్యూ మనకి ఎంత వచ్చింది? 12/1 అంటే 12. ఓకేనా? 12. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. దీన్ని కుడివైపు, దీన్ని ఎడమవైపు తెచ్చుకుంటాం. ఓకేనా? ఈ 5 అనేది దీన్ని బాగా గుణిస్తుంది. ఓకే, 5 ఇంటూ 3y plus 4 equal to కుడివైపు ఏముంది? మైనస్ 2 ఉంది. ఇది ఇక్కడికి వెళ్తే గుణిస్తుంది అనమాట. 2 మైనస్ 6y. Okay, ఈ 5 అనేది 3yని గుణిస్తుంది, ప్లస్ 4ను కూడా గుణిస్తుంది. ఈ మైనస్ 2 అనేది 2ని గుణిస్తుంది, మైనస్ 6yని కూడా గుణిస్తుంది. ఓకేనా? 5 3 15y ప్లస్ 5 4 20 ఈక్వల్ టు మైనస్ 2 ఇంటూ 2, 2 2 4, ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి మైనస్ 4. ఇక్కడ మైనస్ ఉంది, ఇక్కడ కూడా మైనస్ ఉంది కదా, మైనస్ ఇంటూ మైనస్ ఏమవుతుందంటే ప్లస్ 2 6 12 వై. ఇప్పుడు వై వాల్యూని ఎడం వైపుకి, ఈ నంబర్ని కుడివైపు పంపిస్తాం. ఓకేనా? ఇక్కడ 15 వై అలానే ఉంటుంది. ఇక్కడ ప్లస్ 12 వై ఎడం వైపు వస్తే మైనస్ 12 వై అవుతుంది. ఇక్కడ మైనస్ 4 ఉంది. ఈ ప్లస్ 20 అటువైపు వెళ్ళింది అనుకోండి, మైనస్ 20 అవుతుంది. ఓకేనా? ఎందుకు ఇటువైపు అటువైపు తీసుకెళ్ళాలంటే ఇవి సేమ్ ఒకే సజాతి సమీకరణాలు అంటాం వీటిని, సజాతి పదాలు అని. సో వైలో ఒక పక్క, నంబర్స్ ఒక పక్క తీసుకున్నాం అనుకోండి, దాన్ని సింప్లిఫై చేయడానికి ఈజీ అవుతుంది. తెలియని రాసి వై కదా, దాన్ని కనుక్కోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? ఇక్కడ 15 వైలో నుంచి 12 వై తీసేస్తాం అనుకోండి, ఎంత ఉంటుంది? 3 వై ఉంటుంది. ఇక్కడ 2 మైనస్లో ఉంది కాబట్టి 2 కూడుకొని మైనస్ గుర్తు వేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ 4 1 20 ఎంత? 24. మనకు వై మాత్రమే కావాలి, సో ఆ 3ను కూడా కుడివైపు పంపించేస్తాం. ఇక్కడ 3 వైని గుణిస్తుంది, ఇటువైపు వెళ్తే భాగిస్తుంది. ఇప్పుడు రెండు లవహారాలు రెండింటిని కూడా ఒకే ఏకంతో క్యాన్సిల్ చేసామంటే ఇక్కడ 3 1 3 8 24, అంటే వై వాల్యూ మనకి ఎంత వచ్చింది? మైనస్ 8 బై 1. హారంలో 1 ఉంటే ఆ లవంలో ఉన్న వాల్యూని వేసుకుంటాం. ఓకేనా? ఇప్పుడు వై వాల్యూ మనకి ఎంత వచ్చింది? మైనస్ 8. ఓకేనా? నెక్స్ట్ ఇంకొకటి లాస్ట్ ప్రాబ్లము చూడండి. దీన్ని క్రాస్ మల్టిప్లికేషన్ చేసామనుకోండి, ఈ 3 అనేది దీన్ని గుణిస్తుంది. 3 ఇంటూ 7 why plus 4. కుడివైపు ఏముంది? ఇక్కడ మైనస్ 4 ఉంది కదా, ఈ హారంలో ఉన్నది ఇక్కడికి వెళ్తే గుణిస్తుంది, why plus 2. Okay, ఈ 3 అనేది 7 వైని గుణిస్తుంది, ప్లస్ 4ని గుణిస్తుంది. ఈ మైనస్ 4 అనేది వైని గుణిస్తుంది, ప్లస్ 2ని కూడా గుణిస్తుంది. ఓకేనా? బ్రాకెట్ అంటే ఇంటూ అని అర్థం. ఓకే, 3 7 21 వై, ఇక్కడ ప్లస్ ఉంది కదా, 3 4 12. ఇక్కడ మైనస్ 4 ఇంటూ why minus 4 why, ఇక్కడ మైనస్ ఉంది, ఇక్కడ ప్లస్ ఉంది, మైనస్ ఇంటూ ప్లస్ మైనస్ అవుతుంది, 4 2 8. ఓకేనా? ఇప్పుడు వై వాల్యూని ఇటువైపు, నంబర్ని అటువైపు పంపించేస్తాం. ఓకేనా? ఇక్కడ వచ్చి 21 వై ఉంది, ఇక్కడ మైనస్ 4 వై ఈ పక్క వస్తే ప్లస్ 4y అవుతుంది. ఇక్కడ ఆల్రెడీ -8 ఉంది, ప్లస్ 12 అటువైపు వెళ్తే -12 అవుతుంది. ఓకేనా? ఇక్కడ 21y plus 4y రెండు ప్లస్ వాల్యూసే కాబట్టి రెండు యాడ్ చేసుకున్నామంటే 25y equal to, ఇవి రెండు మైనస్లోనే ఉంది కాబట్టి రెండు యాడ్ చేసుకుని మైనస్ రాసుకుంటాం. 8 ప్లస్ 12 ఎంత? 20. మనకు కావాల్సిన వై వాల్యూ మాత్రమే కాబట్టి ఈ గుణించే 25ని ఇటువైపు పంపించామంటే భాగిస్తుంది. ఇప్పుడు లవహారాలు రెండింటిని ఒకే ఎక్కంతో క్యాన్సిల్ చేస్తాం. అది దేంతో పోతుంది? 5 ఎక్కంతో పోతుంది కదా. 5 4 20, 5 5 25. ఇప్పుడు మనకు వై వాల్యూ ఎంత వచ్చిందంటే -4/5. ఓకేనా? అర్థమైందా మీకు? ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you all of you.